హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు వీడియోలో మనం వర్క్ బ్లౌజ్లో హ్యాండ్ పొడవు ఎంత ఉందో ఒకసారి అయితే కొలుచుకోండి. ఈ విధంగా నాకు ఆది బ్లౌజ్ వచ్చేసి షార్ట్ హ్యాండ్ ఇచ్చారనమాట. ఇప్పుడు ఇది వర్క్ అనేది పొడవు ఉంది. ఇది ఎంత ఉంది? 11.5 ఇంచులు అనేది ఖర్చు కోసం మొత్తం 11.5 ఇంచులు అనేది ఈ విధంగా తీసేసుకోండి. ఇప్పుడు సగానికి ఈ విధంగా మడిచేసుకోండి. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకోండి. మనం తీసుకున్నది కరెక్టా కాదా, 2 ఇంచులు ఖర్చుకు అనేది ఉండాలన్నమాట. ఆమ్ రౌండ్ అనేది కరెక్ట్గా ఉందా లేదని చూసుకొని ఇలా క్రాస్ పీస్ అనేది చూడండి స్కేల్ తోటి, ఎల్ స్కేల్ ఉంటే మీకు ఇంకా ఈజీగా అనిపిస్తుంది. ఖచ్చితంగా ఎల్ స్కేల్ అనేది యూజ్ చేయండి, చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఒక హాఫ్ ఇంచ్ అనేది ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసేయండి. ఈ క్రాస్ పీస్ మొత్తాన్ని కట్ చేసుకోవాలన్నమాట. మనం ఇందాక హ్యాండ్ పొడవు ఎంత వచ్చింది? 11.5 ఇంచులు అనేది వచ్చిందనమాట. ఖర్చులకి మొత్తంకి కలిపి 11.5 ఇంచులు ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసి చూడండి స్కేల్ తోటి ఇలా స్ట్రైట్గా లైన్ అనేది గీసుకోండి. 11.5 వచ్చింది కాబట్టి 3.5కి చంక డౌన్ కోసం ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసేయండి. ఇలా మార్కింగ్ ఇచ్చేసి ఇదిగోండి ఆమ్ రౌండ్ అనేది చంక ఎంత ఉంది అనేది అక్కడికి ఒక మార్కింగ్ ఇచ్చేసేయండి. మీకు ప్రతి ఒక్కటి కూడా నేను చాలా సింపుల్ సింపుల్ మెథడ్లు అయితే చూపిస్తానండి. మీరు ఎక్కడ కూడా మిస్ అవ్వకుండా ప్రతి ఒక్కటి మీరు కూడా నేర్చుకోవాలని అనుకుంటున్నాను. ఎందుకు చెప్తున్నాను అంటే మనం ఇంట్లో ఉండి టైలరింగ్ చేసే దానికన్నా అంత మంచి బెస్ట్ పని ఇంకెక్కడా దొరకదండి హౌస్ వైఫ్కి అయితే. మీరు టైలరింగ్ నేర్చుకోవాలని చాలామంది ఇంట్రెస్ట్గా కామెంట్లు అనేది పెడుతున్నారు కాబట్టి నేను వాడే ప్రతి ఒక్క టిప్ అనేది మీకు షేర్ చేస్తున్నాను. మీ దగ్గర నుంచి నేను కోరుకునేది ఏంటంటే ఒకే ఒక లైక్ అనమాట. లైక్ చేసి సపోర్ట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.